సూళ్లూరుపేట MB News. Narayana school bus బోల్తా, పిల్లలకు స్వల్ప గాయాలు అంటూ ప్రచారం వెనుక అంతుపట్టని నిజాలు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీన ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు బస్సు అతివేగంగా రావడంతో దాదాపు ముప్పై మందికి గాయాలయ్యాయని ప్రచురణ. కానీ వాస్తవానికి వారందరూ ఎల్కేజీ, యూకేజీ విద్యార్థిని విద్యార్థులు ఉండడంతో చాలా దెబ్బలు తగిలాయని విద్యార్థిని తల్లిదండ్రులు వాపోతున్నారు. కొంతమందికైతే కాళ్ళు చేతులు విరిగిన విద్యార్థులు, ఇంకొకరైతే వెన్నుపూస ప్రాబ్లంతో తిరుపతికి తరలించినట్లు సమాచారం. ఇంకో విద్యార్థి అయితే నాలుక తెగినట్లు సమాచారం. ఆ విద్యార్థిని మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నట్లు తల్లిదండ్రులు వాపోతున్నారు. నారాయణ స్కూల్ స్టాఫ్ అందరూ దెబ్బలు తగిలిన ఇళ్లను అడ్రస్లను కనుక్కొని మీకు హాస్పిటల్కి ఎంత ఖర్చు అయిందో చెప్పండి, మేము చెల్లిస్తామంటూ టీచర్స్ని పంపించినట్లు సమాచారం. ఇదంతా యాజమాన్యం నిర్లక్ష్యమే అంటున్న తల్లిదండ్రులు. ఎక్కువ మంది విద్యార్థులకు బలమైన దెబ్బలు తగిలితే పన్నెండు మంది విద్యార్థులకు మాత్రమే దెబ్బలు తగిలాయని, అవి కూడా స్వల్ప గాయాలని స్కూల్ యాజమాన్యం చెప్పడం విడ్డూరంగా ఉందని తల్లిదండ్రులు వాపోతున్నారు. బస్సులో ఉన్న దాదాపు ముప్పై ఏడు మందికి విద్యార్థిని విద్యార్థులకు గాయాలయ్యాయని తల్లిదండ్రులు చెబుతున్న మాట. కొంతమంది అధికారులైతే ఇది ఒక చిన్న యాక్సిడెంట్ అంటూ తేల్చేశారంటూ విద్యార్థి తల్లిదండ్రులు వాపోతున్నారు. మొత్తానికి విద్యార్థులకు తగిలింది స్వల్ప గాయాలు కాదు, బలమైన దెబ్బలే. ఇప్పటికే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇంత జరుగుతున్న నారాయణ స్కూల్ యాజమాన్యం బేరసారాలు జరుపుతున్నట్లు సమాచారం. విద్యార్థులు ప్రాణాలతో చెలగాటమాడుతున్న నారాయణ స్కూల్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విద్యార్థిని తల్లిదండ్రులు వేడుకుంటున్నారు. కొంతమంది విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కోర్టు మెట్లెక్కే యోచనలో కూడా ఉన్నారని సమాచారం.